హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా ఇంటి దగ్గర బీభత్సమైన గాలి వీచింది. అసలు ఈదురుగాలులు మామూలుగా రాలేదు. అసలు బయట నుంచి అంటే ఎగిరిపోతామేమో అన్నంత గాలి, చెట్ల కింద కూర్చుంటే ఇరిగి పడిపోతాయేమో అన్నంత భయంకరమైన ఈదురుగాలులు వీచాయి. అసలు ఆ గాలికి మా అరటి మొక్కలు, కొబ్బరి మొక్కలు, మామిడి మొక్కలు అసలు అన్నీ ఒక పక్కకి పడి మరీ లేచాయి. ఇలాగా వాలిపోయి వాలిపోయి మా మామిడి చెట్టు అయితే మొత్తం కిందున్న కొమ్మలన్నీ నేలకు వాలిపోయినాయి. ఇంకా అసలు బాగా ఇదైపోయిందని చెప్పేసి వాలిపోయిన కొమ్మలన్నీ డాడీ నీట్గా చేద్దామని చెప్పేసి నరికేస్తున్నాడు. కిందకి కొన్ని ఇరిగిపోయినాయి, వాలిపోయినాయి అన్నీ నీట్గా నరికి పక్కన పెట్టాడు. ఇంకా మా డాడీ మొత్తం అన్నీ నరికేసి పక్కన పడేశాడు. ఇక నేనైతే మొత్తం ఆ కొమ్మలన్నీ తీసుకెళ్ళి ఒక దుక్కను కుప్ప పెట్టేశాను. మొత్తం ఎన్ని ఆకులో అసలు అంతలాగా వాలిపోయింది కొమ్మ మొత్తం. నీట్గా తీసుకెళ్ళి ఒక పక్కన పెట్టి చీపురుతో నీట్గా ఆకులన్నీ తుడిచి చెట్టు కింద మొత్తం క్లీన్ చేస్తున్నాను. అబ్బాంగా అక్కడ సైడ్లో కాయ కనిపిస్తుంది చూసారా, మామిడికాయ. అలాంటి కాయలు మినిమం ఐదారు కాయలు పడిపోయినాయి గాలికి. అయినా ప్రాబ్లం లేదు, మా మమ్మీ ఎంచక్క దాంతో ఆవకాయ పెట్టేసింది. అమ్మీగా కుమ్మేశాను. చూసారు కదా ఎంత బాగా అయిపోయిందో. కింద మామిడి చెట్టు చుట్టూరు కూర్చోవడానికి పడుకోవడానికి హాయిగా ఉంది అసలు. దాని కింద కూర్చొని మా పిల్లలు ఇంకా ఆడుకోవడానికి అయితే హాయిగా ఉంటుంది ఎండాకాలం. చూసారు కదా, మొత్తం చెట్టు చుట్టూరు కిందకు వాలిన కొమ్మలన్నీ కట్ చేసి తుడిచేసాక హ్యాపీగా దాని కింద కావాలంటే మడత మంచం వేసుకోవచ్చు, బరకం వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను కుర్చీ వేస్తే నాన్న హాయిగా దాంట్లో కూర్చొని అలా తలవాల్చాడు. ఎంత చల్లగా హాయిగా ఉంటుందో ఈ వేసవి కాలంలో చెట్టు కింద అలా దొల్లుతుంటే ఆ హాయే వేరబ్బా.